Montha తుఫాను ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా కేంద్రంలో హెల్ప్ లైన్ సెంటర్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. తుఫాను ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇక దీనికి సంబంధించి మా స్పెషల్ కరస్పాండెంట్ చందు పూర్తి సమాచారం అందిస్తారు. చందు, చెప్పండి, అసలు జిల్లా వ్యాప్తంగా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
గగన, ఏదైతే Montha తుఫాను హెచ్చరికల నేపథ్యంలో జిల్లా అయితే మాత్రం ఎన్టీఆర్ జిల్లా అయితే మాత్రం అప్రమత్తమైందనే చెప్పాలి. జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఏర్పాట్లను ముందస్తు చర్యలను అయితే చేపట్టిన పరిస్థితుంది. ఏదైతే నిన్న ఎన్టీఆర్ జిల్లా సంబంధించి కలెక్టర్ లక్ష్మీశ అయితే దీని మీద సమీక్షను అయితే అధికారులతో నిర్వహించారు. పలు శాఖల అధికారులు దీనిలో పాల్గొన్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికే అంటే అప్రమత్తం చేసి అంటే తీర ప్రాంతాలు అంటే ఎన్టీఆర్ జిల్లాకు కూడా కొంత తీర ప్రాంతం ఉంది కాబట్టి ఒకనొక దశలో ఇబ్బంది పడకుండా అంటే ఎవరైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలని అలర్ట్ చేయమని కలెక్టర్ లక్ష్మీశ అయితే స్పష్టమైన ఆదేశాలను అయితే ఇచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే మండల స్థాయిలో అంటే Montha తుఫాను అనేది పెద్ద ఎత్తున అంటే ఎఫెక్ట్ ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో నేపథ్యంలో దానికి సంబంధించి మండల స్థాయి కమాండ్ కంట్రోల్ రూములను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించిన నెంబర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎవరైనా సరే ఈ వాళ్ళకి ఇబ్బంది వచ్చిన పరిస్థితిలో ఆ నెంబర్లకు కాంటాక్ట్ చేసి సహాయాన్ని అయితే తీసుకొచ్చుకునే పరిస్థితి అయితే ఉండేటట్టుగా అయితే మాత్రం లక్ష్మీ అయితే మాత్రం చర్యలు చేపట్టిన పరిస్థితి. అదేవిధంగా Montha తుఫానుకు సంబంధించి అంటే ఎక్కడా కూడా చెట్లు అదేవిధంగా స్తంభాల కింద నిల్చోవద్దని, అదేవిధంగా దీనికి సంబంధించి అంటే తుఫాన్ నేపథ్యంలో అయితే మాత్రం తేలికపాటి గాలులు అయితే వీచే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా దీనికి సంబంధించి కొన్ని అంటే మండల స్థాయిలో అయితే మాత్రం విపత్తు స్పందన కేంద్రాలను మాత్రం బృందాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఈ యూనిట్లు కొన్ని యూనిట్లను ఏర్పాటు చేశారు. అవి కూడా నిరంతరం అప్రమత్తంగా పనిచేసే దిశగా అయితే మాత్రం లక్ష్మీశ అయితే చర్యలు చేపట్టాల్సిందిగా అధికారులు అయితే ఆదేశించారు. అదేవిధంగా ఆర్డీఓలు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఆర్డీఓని అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి సహాయక కేంద్రాలని సహాయక నెంబర్లను కూడా ఏర్పాటు చేశారు. మనం చూసుకుంటే కమాండ్ కంట్రోల్ కేంద్రం నెంబర్ వచ్చేసరికి 9154970454 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఎవరైనా సరే తమ సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉంటే ఆ ఇబ్బందుల్ని దీనికి నివేదించవచ్చు అని కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తుఫాను కమాండ్ కంట్రోల్ కేంద్రాలకు సంబంధించి ఫోన్ నెంబర్లను కూడా అందించడం జరిగింది. అవి చూసుకుంటే విజయవాడ ఆర్డీఓ కార్యాలయం సంబంధించి 08662574454 ఈ నెంబర్ కాంటాక్ట్ చేయడం ద్వారా సహాయాన్ని అయితే పొందవచ్చు. అదేవిధంగా నందిగామ ఆర్డీఓ కార్యాలయం 7893053534 ఈ నెంబర్కు ఫోన్ చేసి సహాయాన్ని అయితే నివేదించవచ్చు అని చెప్పి తెలుస్తుంది. అదేవిధంగా తిరువూరు సంబంధించి 8309836215 ఈ నెంబర్లకు కాంటాక్ట్ చేయడం వలన మీకు ఎప్పుడైనా సరే అంటే ప్రజలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సహాయాన్ని అయితే వెంటనే ప్రొవైడ్ చేసే పరిస్థితులు అయితే ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి పలు శాఖలను అయితే ఆయన అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ మొంథా తుఫాన్ నేపథ్యంలో ఏదైతే ఈ 24 గంటలు అంటే ఈ 24 గంటలు కీలకమనే చెప్పాలి. అంటే రాత్రే చెన్నైకి ఈ తుఫానుకు సంబంధించిన రాడార్కి సుస్పష్టమైన సంకేతాలు అయితే లభిస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఇప్పటివరకు ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా అయితే మాత్రం ప్రభుత్వం అయితే ముందే అలర్ట్ అయిందనే చెప్పాలి. అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అయితే అలర్ట్ అయింది. దీనికి సంబంధించి ఒక రోజు ముందే అంటే ఒక రోజు ముందే పూర్తి స్థాయిలో ముందస్తు చర్యలు తీసుకోవడం అనేది అభినందనించదగ్గ విషయాన్ని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి ఆర్డీఓలు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ, విద్యుత్తు, ఇరిగేషను, పౌర సరఫరాలు, R&B, Panchayati Raj, municipal తదితర శాఖలతో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం లక్ష్మీశ అయితే టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మరి దానిలో సమీక్ష చేసి ఎక్కడెక్కడ అవసరం ఉంటుంది ఏంటి అక్కడ సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒకవైపు ఎక్కడ ఆస్తి నష్టం జరగకుండా మరోవైపు ఎక్కడ ప్రాణ నష్టం కూడా జరగకుండా పూర్తి స్థాయిలో అయితే చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. ఏదైతే నందిగామ కావచ్చు, అదేవిధంగా జగ్గయ్యపేట కావచ్చు, అటు వాగులు వంకలు ఉన్న నేపథ్యంలో కూడా అవి ఎక్కడైనా పొంగి పొర్లే అవకాశాలు ఉన్నాయన్న ఉద్దేశంతో అక్కడ కూడా సిబ్బందిని అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే వార్డు సచివాలయాలకు సంబంధించి ఎక్కడికక్కడ సహాయక కేంద్రాలని ఆయా ప్రాంతాల్లో అంటే డివిజన్ స్థాయిలో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా అంటే తుఫాను మొదలైన దాని నుంచి చెదురుమదురు వర్షాల నుంచి తేలికపాటి వర్షాలు, అదేవిధంగా భారీ స్థాయి వర్షాలు కూడా పడే నేపథ్యం ఉన్న పరిస్థితిలో దీనికైతే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం అధికార యంత్రాంగం అయితే సిద్ధంగా ఉందనే చెప్పాలి గగన.
రైట్ చందు, రైట్. అంటే లాస్ట్ టైం గతంలో కురిసిన భారీ వర్షాల కారణంగా బుడమేరు వాగు పొంగి ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఈసారి అలాంటివి జరగకుండా ముందస్తు చర్యలు తీసుకొని అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
గగన, ఏదైతే గతంలో జరిగిన వరదలు ఏవైతే ఉన్నాయో అవి దురదృష్టకరమని చెప్పాలి. సడన్గా వచ్చిన పరిస్థితి ఉంది. అప్పుడు ప్రభుత్వం వెంటనే అప్రమత్తమయ్యి వెంటనే చర్యలు చేపట్టింది. ఒకరోజు ఆలస్యం జరిగినప్పటికీ అప్పుడు వెంటనే కూడా స్పందించి ఎక్కడికక్కడ సహాయక బృందాలని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది, ఎక్కడికక్కడ అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా అయితే మాత్రం ప్రభుత్వం అయితే అప్పట్లో ఏర్పాట్లు చేసింది. ఆ దిశగానే అంటే ఇది హుదూద్ తుఫాన్, గతంలో వచ్చినటువంటి హుదూద్ తుఫాన్ స్థాయిలో ఈ మొంథా తుఫాన్ ఉంటుందని ముందుగానే హెచ్చరికలు వచ్చిన నేపథ్యంలో అయితే మాత్రం అటు ప్రభుత్వం అయితే మాత్రం ముందుగానే అలర్ట్ అయింది. దీని మీద ఇప్పటికే హోమ్ మినిస్టర్ అనిత కూడా దీని మీద రివ్యూ మాట్లాడారు. మన YK TV తో కూడా ఆవిడ ప్రత్యేకమైన విషయాలను పంచుకున్నారు. దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బందులు రాకుండా తలెత్తకుండా చూస్తామని కూడా ఆవిడ చెప్పిన పరిస్థితుంది. ఆ దిశగానే ఇప్పుడు ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా అధికార యంత్రాంగం అయితే మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం సంసిద్ధంగా ఉంది.
ఎస్ చందు, ఇక లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లుగా తెలుస్తోంది. అలానే ప్రజలకు అన్ని రకమైన అవసర సదుపాయాలను ఏర్పాటు చేసిందా?
గగన, ఇప్పటికే తుఫాను నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం అలర్ట్ అయితే చేసింది ప్రభుత్వం. అదేవిధంగా అధికార యంత్రం కూడా ఎప్పటికప్పుడు డివిజన్ స్థాయిలో, గ్రామ స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం అలర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే అటు మెసేజ్ల రూపంలో కావచ్చు, అదేవిధంగా సమాచారాన్ని అయితే మాత్రం ఎక్కడికక్కడ ప్రజలకు అందించే దిశగా మాత్రం ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా విజయవాడ సిటీ చూసుకుంటే విజయవాడ సిటీలో కూడా పలు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడ సిబ్బంది ఆయా డివిజన్లో ఉదయం నుంచే మున్సిపల్ సిబ్బంది అంతా కూడా అక్కడ ఉండి సహాయక బృందాలుగా విడిపోయి ఎక్కడికక్కడ ప్రజలను అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే తుఫాన్ మొదలవుతుందో అంటే ఇప్పటికే వాతావరణంలో అయితే కొంచెం స్తబ్దత అయితే ఉంది. ఆ స్తబ్దత ఉన్న నేపథ్యంలో ఆకాశంలో మేఘావృతమయ్యి, ఆకాశం మేఘావృతమయ్యి ఎప్పుడు వర్షం పడుతుందా అన్నట్టు స్తబ్దత అయితే ఉంది. దీని నేపథ్యంలో అయితే మాత్రం అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే చర్యలు చేపడుతున్నారు. ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నామో కమాండ్ కంట్రోల్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేస్తే ఎక్కడైనా సరే సహాయం అవసరం అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం సహాయం అందించేందుకు అయితే మాత్రం అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. గగన.
Yes, thank you for the updates Chandu.